Pippalada మహర్షి మనకందించిన శని స్తోత్రం. దీన్ని నిత్యం ఒక్కసారైనా పఠించడం వల్ల సకల శని దోషాలు బాధలు తొలగి ఆ శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. స్తోత్రం. కోణస్థః పింగళో బభ్రుః కృష్ణో రౌద్రాంతకో యమః శౌరః శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్తుతః. నమస్తే కోణ సంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే చాంతకాయ చ. నమస్తే యమ సంజ్ఞాయ నమస్తే శౌరయే విభో. నమస్తే మంద సంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. అందరికీ ఆ శనైశ్వరుని ఆశీర్వాదం కలగాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.